అండి, welcome to శ్రీవారి వెంటే శ్రీమతి ఛానల్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నానండి. హెల్త్ సెట్ అయిపోయింది, కొంచెం కోల్డ్ తగ్గలేదు ఇంకా. బట్ దీవెన బర్త్డే ఉంది, అన్నయ్య వాళ్ళు రావాలి రావాలి తప్పకుండా అంటే సో స్టార్ట్ అవుతున్నాము. రెడీ అయ్యి పిల్లలందరూ కిందికి వెళ్ళిపోయారు. నేను వెయిట్ అంటే వెళ్ళాలి, ఇంకా వాళ్ళు వెయిట్ చేస్తున్నారనమాట. అంటే మీరు చాలామంది హెల్త్ బాగాలేదు అనగానే చాలా పాజిటివ్గా మెసేజెస్ చేశారండి, కామెంట్స్ పెట్టారు. Thank you, thank you so much everyone. So me support ఇలానే మాకు ఎప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాను. సో కొత్తగా ఈ వీడియో ఎవరైతే చూసిన వాళ్ళు ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ thank you అండి, thank you so much. Start అయిపోయామండి. మధు అన్నయ్య వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్తున్నాము. అన్నయ్య వాళ్ళని పిక్ చేసుకొని అక్కడి నుంచి స్టార్ట్ అవ్వాలన్నమాట. సో ఎక్కడికి వెళ్తున్నాము ఏంటి అనేది అన్నయ్య అసలు చెప్పట్లేదు. లొకేషన్ షేర్ చేయమన్నా చేయట్లేదు. వాళ్ళ ఇంటి లొకేషన్ వరకే షేర్ చేశారు నాకు. సో అక్కడికి వెళ్ళి వాళ్ళని పిక్ చేసుకోవాలి. వీళ్ళు ఈరోజు దీవెన బర్త్డే ఉందని చెప్పేసి డుమ్మా కొట్టేసి వస్తున్నారండి. హాయ్ చెప్పండి నాన్న అందరికీ.
Hi.
So thank you so much అండి, మా ఛానల్ని ఇంతగా సపోర్ట్ చేస్తున్నందుకు ప్రతి ఒక్కరికి thank you అండి. ఇలానే మీ సపోర్ట్ ఎప్పుడూ మాకు ఇలానే ఉంటుందని కోరుకుంటున్నాను. వేణు గారే డ్రైవింగ్ చేస్తున్నారు, తనని డిస్టర్బ్ చేయకూడదు కదా. సో ఒక్కసారి హాయ్ చెప్పండి.
హాయ్.
సో రిమైనింగ్ అంతా నేను అక్కడికి వెళ్ళిన తర్వాత ఈరోజు అసలు ఏం చేస్తున్నాము, అక్కడ సర్ప్రైజెస్ ఏంటి, సెలబ్రేషన్స్ ఎలా జరుగుతున్నాయి, ఎవరెవరు వస్తున్నారు, అసలు ఎక్కడికి వెళ్తున్నాము, అదంతా కూడా మీకు నేను కంటిన్యూగా వాచ్ చేయండి. వీడియోలో నేను అప్లోడ్ చేస్తాను. సో thank you అండి. వాళ్ళని పిక్ చేసుకున్నామండి. చూడండి ఎవరున్నారు.
హాయ్.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to శ్రీవారి వెంటే శ్రీమతి ఛానల్.
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.
Deevena birthday celebration కోసం వెళ్తున్నాము.
Thank you.
ఎక్కడికి వెళ్తున్నామో చెప్పము, సర్ప్రైజ్ అన్నమాట.
చెప్పలేదు, మాకు కూడా చెప్పలేదని చెప్పాను కదండి. ఇంకా ఇప్పుడు అడుగుతున్నా కూడా చెప్పట్లేదు. రూట్ చెప్తున్నాడు పక్కన కూర్చొని అన్నయ్య, రూట్ చెప్తున్నాడే తప్ప
పోయినసారి మమ్మల్ని కిడ్నాప్ చేశారు కదా, ఈసారి మిమ్మల్ని కిడ్నాప్ చేస్తారు.
డ్రైవింగ్ చేయాలి కదా పాపం, తనకైనా చెప్పొచ్చు కదా అన్నయ్య.
రూట్ చెప్తా అంతే, ఎక్కడికి పోవాలని తెలియదు
రూట్ ఒకటే.
రైట్ లెఫ్ట్ స్ట్రైట్ ఇవే చెప్తున్నారు కానీ ఎగ్జాక్ట్ గా ఎక్కడికి వెళ్తున్నాము అసలు అనే దాని గురించి చెప్పట్లేదండి.
అంతే.
ఏ రిసార్ట్కి వెళ్తున్నాం అనేది కూడా చెప్పట్లేదు.
హాయ్.
దీవెన్ బాబు హాయ్ చెప్పు.
హాయ్.
సో వీళ్ళిద్దరు బ్యాక్ సైడ్ లో కూర్చున్నారు, ఎంజాయ్ చేస్తున్నారు, ముచ్చట్లు పెట్టుకుంటున్నారు వాళ్ళిద్దరే.
నైట్ అంటుండు దీవెన్, వేదార్థ్ అన్నయ్య నాకు ఫ్రెండ్ అయిపోయాడు, ఇన్ని రోజులు గర్ల్సే ఉన్నారంట అందరూ, ఒక బాయ్ దొరికాడంట ఆయనకి.
ఓకే ఓకే,
ఇదా?
ఎగ్జాక్ట్లీ ఫీలింగ్ వేదార్థి కూడా ఎక్కడికి వెళ్ళినా గర్ల్సే ఉంటారు అదినా.
ఓకే.
పాపం మనకి బాయ్స్ లేక చాలా ఇబ్బంది పడుతుంటాడు ఆడుకోవడానికి. ఇప్పుడు దీవెన్ తోటి స్పెండ్ చేస్తున్నాడు అనమాట. ఇంకా
నైట్ అదే చెప్తుండు, వేదార్థ్ దొరికాడంటే నీకు వేదార్థ్ అయితే నీకేమవుతాడంటే అన్నయ్య అంటే కానీ నాకు ఫ్రెండ్ దొరికాడు, అన్నయ్య అయినా ఫ్రెండ్.
అబ్బో.
ఇంట్లో అందరూ యోధ అన్నను దీవెన ఇక అందరూ సేతు వస్తే మాత్రం ఇక ఇద్దరు ఒకటి. సేతు బాగా ఆడతాడు. ఇక మళ్ళీ ఇప్పుడు సేతు కూడా వేదాంత్ దొరికిండు, మళ్ళీ ఇటు చూస్తే జషు.
అవును.
జషుకి ఎక్కడికి వెళ్ళినా ఆడపిల్లలు బాగా ఉన్నారు. ఎటు వెళ్ళినా, మేము ఎక్కడికి వెళ్ళినా కూడా ఆడపిల్లలే ఉంటారు. కానీ బాయ్స్ పాపం వాడికి చాలా తక్కువ, చాలా అంటే చాలా తక్కువ ఉంటే ఎక్కువ ఏజ్ ఎక్కువ ఉన్న వాళ్ళు.
అదేంటి అసలు అమ్మాయిలే దొరకట్లేదు అంటారు?
<laughs> లేదు లేదు, అమ్మాయిలే ఎక్కువ ఉన్నారు.
అవునా?
నైట్ అంటుండు పడుకునేటప్పుడు, నాకు ఒక ఫ్రెండ్ దొరికాడు ఆడుకోవడానికి, ఇన్ని రోజులు అందరు గర్ల్సే ఉన్నారు
రైట్ లెఫ్ట్ అదే బస్ రైట్.
ఓకే.
అని.
సో మీలో కూడా ఎవరైనా ఇలాంటి ప్రాబ్లమ్స్ బాయ్ పిల్లలు ఫేస్ చేస్తున్నట్లయితే కామెంట్స్ ద్వారా తెలియజేయండి. అంటే వాళ్ళు ఆడుకోవడానికి ఒక గ్రూప్ని వెతుక్కుంటూ ఉంటారనమాట. వాళ్ళకి ఏజ్, వాళ్ళ ఏజ్ వాళ్ళు, వాళ్ళ ఏజ్ గ్రూప్ వాళ్ళు ఉండాలి అని చెప్పేసి వెతుకుతూ ఉంటారు. సో వాళ్ళతో తొందరగా కనెక్ట్ అవుతారు కదా, అందుకోసమని కదా.
దీవెన్ హ్యాపీనా నువ్వు? నీకు ఫ్రెండ్
ఇప్పుడు హ్యాపీనా? నీ ఫ్రెండా అన్నయ్య ఏంటి,
ఏది కంఫర్ట్ నీకు?
అనే ఫ్రెండ్.
ఎలా పిలుస్తావు
టైం కావాలా?
చెప్పు దీవెన్.
చెప్పు.
చెప్పు, ఎలా పిలుస్తావు? నీకు ఇప్పుడు అన్నయ్యనా ఫ్రెండా?
ఫ్రెండ్.
ఫ్రెండా?
ఫ్రెండ్ అయితేనే కంఫర్ట్గా ఉంటుంది, ఏదైనా అనొచ్చు, ఏదైనా తీసుకోవచ్చు, ఏదైనా అనొచ్చు.
ఓకే.
అన్నయ్య అంటే మాట వినాలి.
అవును, కమాండింగ్ ఉంటుంది అన్నయ్యది.
ఏం కామెంట్ చేయ.
ఆగో కమాండ్ చేయ అంట చెప్పేస్తున్నా ఉంది. సో మాట్లాడు,
దీవెన్
మాటలు లేవు, మాట్లాడుకోవడాలు లేవంట. సో ఫుల్గా ఎంజాయ్ చేస్తారు ఇంకా వాళ్ళు.
మామ ఎక్కడికి వెళ్తున్నాము?
ఇక్కడికే.
ఇక్కడ అంటే ఎక్కడ అన్నయ్య చెప్పొచ్చు కదా మాకు.
చెప్పం.
ఎందుకు?
నేను కూడా చెప్పాను, నాకు కూడా తెలియదు.
నాకు కూడా తెలియదు.
సర్ప్రైజ్.
నీకు తెలియనప్పుడు ఎందుకు డ్రైవింగ్ చేయడం?
నేనా?
ఆహా, మీ ఇద్దరు.
నేను డ్రైవ్ చేయట్లే అందుకే.
లొకేషన్ పెట్టుకొని వెళ్తే అది ఎక్కడ దాకా తీసుకెళ్తే అక్కడ దాకా వెళ్దాం,
స్ట్రైట్గా.
ఓకేనా?
మరి ఇంత లగేజ్ ఎందుకు?
అగో దీవెన్ ఏదో హింట్ ఇస్తున్నాడు రా, వినొచ్చు కదా.
దీవెన్ కూడా తెలియదే.
అంటే ఎక్కడికి వెళ్తా అడ్రస్ తెలియదు కానీ ఎక్కడికి వెళ్తున్నాను ప్లేస్ తెలుసు దీవెన్కి,
అగో ఏదో చెప్తున్నాడు రా.
చెవిలో చెప్తున్నాడు.
అది చూడు మళ్ళీ సీక్రెట్ గా ఆయనకు ఒక్కడికే చెప్తున్నాడు.
నీకు కూడా చెప్పనా నేను? నువ్వు ఎవరికి చెప్పద్దు.
నాకు చెప్పు.
నాకు చెప్పు జస్ట్, నాకు ఒక్కదానికి చెప్పు చాలు.
జషుకు చెప్తుందంట దీవెన.
మీకు ఆ విషయం తెలుసా, ఆమెకు చెప్తే అది సీక్రెట్ ఆగదు.
జస్ట్ లెఫ్ట్.
ఏమో దీవెన్ లాగా
నువ్వు కూడా మా తమ్ముడు లాగానేనా ఏంది?
ఇష్యూ అషు అన్నా ఆమెకు ఆగదు.
ఏదైనా తీసుకొచ్చి పెట్టినా వెంటనే చెప్పేస్తాడు, వాడికి ఆగదనమాట.
అవును, ఈమె కూడా అంతే.
చెప్తావా నువ్వు? చెప్పవుగా నిజం? నీకు తెలిసే కదా నీకు జస్యూకి చెప్తున్నా.
చూడండి వీళ్ళు అసలు ఎంత ప్లాన్ గా వాళ్ళు సీక్రెట్ సీక్రెట్ గా చెప్తున్నారు మాకు తెలియకుండా.
ఓకే దీవెన్, సర్ప్రైజ్ నీకు కూడా.
అసలు ఇప్పుడు ఈ కార్లో తెలియంది వేణుగారికి నాకే. వీళ్ళందరూ వీళ్ళు వీళ్ళు షేర్ చేసుకున్నారు, మరి మాకు కూడా చెప్పొచ్చు కదా.
No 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 no.
చెప్పాం కదా.
నోవా?
నాకు చెప్పు.
నీకు తెలిసిందారా ఇప్పుడు?
బర్త్డే పార్టీకి వెళ్తున్నా అంతే దీవెన్.
వీడు ప్లేస్ చెప్పలే కానీ హింట్ ఇచ్చిండు అంటే.
అవునా?
చెప్పద్దు మరి ఎవరికి, ఓన్లీ వేదానికి ఒక్కరికే. వేదాన్ని నువ్వు ఎవరికి చెప్పు.
ఎయిర్పోర్ట్లో మన బర్త్డే సెలబ్రేట్ చేస్తాం.
ఎయిర్పోర్ట్లో అన్నయ్య ఏమన్నా గోవాకి ఏమన్నా ప్లాన్ చేసినావా అన్నయ్య?
పాస్పోర్ట్ నేను చెప్తా.
ఈ టైం గోవాకి అయితే మార్నింగ్ అక్కడ చేద్దాం గోవాలో.
కొంచెం షాపింగ్ చేసుకొని వచ్చేదాన్ని కదా గోవా అంటే. గోవానే ఇక్కడికి తీసుకొద్దామా?
గోవా అంటే ఇప్పుడు ఆఫ్టర్నూన్ వరకు కాదు కానీ ఎర్లీ మార్నింగ్
అవును
మార్నింగ్ 5కి 6కే బయలుదేరాలి గోవా అయితే.
బయలుదేరుతారు.
గోవా ఓకే.
చెప్తుందా? ఓకేనా?
యాక్చువల్గా మేము కూడా ఆ రోజు ఈ టైంకే బయలుదేరినాం.
మధ్యాహ్నం.
అందుకే మధ్యలో స్టే చేయాల్సి వచ్చింది.
పప్పి చెప్పావా నాకు? ప్లీజ్.
చెప్పాను.
నీ సీక్రెట్స్ ఎప్పుడన్నా ఉంటాయి కదా, అప్పుడు చెప్తా చూడు నీ సంగతి. వేదు చెప్పవారా నాకు?
ఇదే మీకు అప్పుడు వస్తా అని చెప్పింది కదా, ఇదంతా ఓన్లీ సింగిల్ రోడ్డు, మొత్తం చెట్లు,
అప్పో ఇంకొక హాఫ్ అన్ అవర్ అయితే అక్కడికి రీచ్ అయిపోతాం. పెద్ద ఓవర్ యాక్షన్ చేస్తున్నారు.
అప్పుడు మీకు తెలుస్తుందా?
మొత్తం కళ్ళు ఎండ
ఓకే సరే సరే,
అప్పుడు తెలుస్తుంది ఇప్పుడు ఎందుకు చెప్పడం.
కూర్చొని కళ్ళు తాగేది.
ఇప్పటి నుంచి నీకు ఏదైనా నేను సర్ప్రైజ్ గిఫ్ట్లు ఇచ్చినప్పుడు ఇవ్వు మమ్మీ, చూపెట్టు మమ్మీ అని అంటావు కదా, అప్పుడు చెప్తా నీ సంగతి.
సింగిల్ రోడ్డు రావడానికి భయపడేది నైట్ పూట.
నేను కూడా అంతే చేస్తా, ఇచ్చినప్పుడు
ఓకే ఓకే అను,
అసలు
చూసుకో అని చెప్తా.
ఓకే అను,
ఓకేనా?
ఎంత
ఓకే అను,
ఓకేనా మరి?
చూస్తున్నానే అసలు అలాగే
ఓకే జస్ట్ ఓకే.
వద్దులే, వద్దు,
వాడికి అస్సలు ఆగదు.
ల్యాండ్ క్రూజర్ ఉంటుంది కదా
ఏం కాదులే నాన్న, చూసుకుందాం. ఓకే.
హింట్ మాత్రమే ఇస్తా.
ఎక్కడ.
వద్దు వద్దు, హింట్ వద్దు, మళ్ళీ వాళ్ళ అమ్మటే గెస్ చేస్తాను.